ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులు అందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. బిడ్డ హెచ్చరిస్తున్నా తల్లి, నిన్ను నాశనం చేయాలని గట్టిగా ప్రయత్నాలే జరుగుతున్నాయి. బిడ్డా జాగ్రత్త, నిన్ను నిన్ను నిలువున ముంచేయాలి అని నీ వాళ్ళే ప్రయత్నం చేస్తున్నారు తల్లి. నీ ఎదుగుదలని నీ వాళ్ళే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారమ్మా. వారెవరో తెలుసుకో, లేదంటే చిక్కుల్లో పడతావు తల్లి. అలాంటి వాళ్ళని నీ దగ్గర ఉంచుకోకు తల్లి, దూరంగా తరిమికొట్టు అని బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే తీసుకొచ్చారండి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు కదా. ఏది చేసినా మన మంచి కోసమే, మనల్ని మంచి దారిలో పెట్టడానికే ఆయన ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్నో సందేశాలు మన కోసము, ఎన్నో సూచనలు ఇస్తూ ఉంటారు. మనల్ని చాలా విషయాల్లో, చాలా ఆపదలలో హెచ్చరిస్తూనే ఉంటారు. మనకు ఏదో అపాయం పొంచి ఉన్నది, నీకు ఏదో జరగబోతున్నది, జాగ్రత్త తల్లి, మేలుకో తల్లి అని మనకు బాబాగారు ఎప్పుడూ చెబుతూనే ఉంటారండి. బిడ్డ జాగ్రత్తమ్మా, నీ వాళ్ళే నీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు. నీ వాళ్ళే నిన్ను నాశనం చేయాలని గట్టిగా నిర్ణయించుకొని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. వారెవరో చెబుతాను విను బిడ్డ, నీకు ఒక పరిష్కారం ఇస్తాను తల్లి అని మనకి బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే తీసుకొచ్చారండి. అదేంటి అనేది మనము బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డ, ఒకరి నీడలో ఎదగాలి అని ఎప్పుడు అనుకోకు. కష్టమైనా సరే ఎదగడం అలవాటు చేసుకో. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీడలో ఎదుగుదలను నీవు ఎంత ఎదగగలిగినా నీకు ఒకరి జీవితాన్ని ప్రభావితం చేయగల శక్తి ఉంటే వెంటనే ప్రయత్నించు. ఎందుకంటే ఇప్పటి ప్రపంచానికి ఇది చాలా అవసరం తల్లి. వర్షాలు పడటం లేదని ఊర్లో వాళ్ళంతా దేవుని దగ్గరికి వెళ్ళారంట. ఒక వ్యక్తి మాత్రం గొడుగు తీసుకొని వెళ్ళారంట. అదే విశ్వాసం. మౌనంగా ఉండే వ్యక్తితో జాగ్రత్తగా ఉండమ్మా. ఎందుకంటే వాళ్ళు మనకు తెలియకుండానే ఎన్నో రహస్యాలను లోపల దాచుకొని ఉంటారు. ఒకరి చేతిలో నీవు మోసపోయావు అంటే ఇతరుల తప్పు కాదు తల్లి, అది నీ అసమర్థత. మోసాలను తిప్పికొట్టి తరిమి తరిమేసి తెలివిని పెంచుకో. ఎవరి మోసం ఏది నిజం అని తెలుసుకునే అవగాహన శక్తిని పెంచుకో బిడ్డ. మినుగురు పురుగు కూడా తనలో ఉన్న కాస్తంత శక్తిని, వెలుగుని ఈ లోకానికి పంచాలి అని చూస్తుంది. నీలో ఉన్న విజ్ఞానాన్ని ఇతరులకి పంచినప్పుడు దాని స్వార్థకత అర్థమవుతుంది.
వంద బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టుకు కాయలు కాయవు కదా. అలాగే నీవు ఎక్కువ కష్టపడుతున్నావు కదా అని అన్ని పనులు క్షణాలలో పూర్తి అయిపోవు కదా తల్లి. దేనికైనా సమయం రావాలి. మెదడులో ఒక ఆలోచన పుట్టి అది మనసు నమ్మగలిగితే దానిని ఖచ్చితంగా సాధించగలవు. అర్థమవుతుందా తల్లి? నీ ఆలోచనల పట్ల విశ్వాసంతో ఉండు. లేని భయాలు భయాలు పెట్టుకోకు. నిన్ను కదలనీయకుండా చేసిన మానసిక బాధలను, సంఖ్యలను తెంచుకో బిడ్డ. పడ్డ చోట నుండే పరుగులు మొదలుపెట్టు తల్లి. పర్వతం యొక్క ఎత్తును చూసి భయపడేలా శాశ్వతంగా కిందనే ఉండిపోకు తల్లి. అదే సాహసించి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తే శిఖరానికి చేరుకుంటావు బిడ్డ. నువ్వు ఏ పని చేసినా ఏ ఎవరితో ఒక్కలతో నీవు చర్చించకు. ఎవరో ఒకరు నీ పైన రాళ్ళు విసురుతూనే ఉంటారు. అవి అన్నీ పోగేసుకొని అనుభవాలు సంపదగా మార్చుకో. వాటన్నిటితో నీ చుట్టూ ఒక గోడని ఏర్పరచుకో తల్లి. నీ గెలుపు యొక్క రహదారిగా వాటిని ఉపయోగించుకో బిడ్డ. అంతేగాని ఆ రాళ్ళని నీవు మళ్ళీ విసిరి వాళ్ళ మీదనే కొట్టొద్దు. నేను చెప్పే ప్రతి మాట కూడా నీవు ఆలోచనలో ఆచరణలో పెట్టమ్మా. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ సాయి తండ్రి మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా తూచా తప్పకుండా పాటించు తల్లి. నీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మారుస్తానమ్మా. నీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చి నీ చేతిలో పెడతాను బిడ్డ. పట్టుదల అనే సారవంతమైన భూమిలో విజయం అనే మొక్క మొలుస్తుంది తల్లి. ఉన్నతగా ఆలోచించే వాళ్ళకి ఎప్పుడు ఓటమి ఉండదు తల్లి. నీ వల్ల డబ్బు నీ నీ దగ్గర డబ్బు లేదు అని నిజాన్ని నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకు అంటే డబ్బు లేని రోజు ఎండలో అండగా ఉండాల్సిన నీ నీడ కూడా ఆలోచనలో పడుతుంది తల్లి. అన్నీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. అది ఒక్కటి ఉంటే చాలు తల్లి, అన్నీ తిరిగి పొందుతావు. జరిగిన దాని గురించి ఎప్పుడు ఆలోచించకు. ఎందుకంటే జరిగిన మంచి ఆనందంని ఇస్తే జరిగిన చెడు మాత్రం అనుభవముని ఇస్తుంది. ఆనందం కంటే అనుభవం గొప్పది తల్లి. జీవితంలో ఓడిపోయాను అని బాధపడుతున్నావా? ఒక్కసారి ఓడి గెలిచిన చరిత్రను చదువు బిడ్డ. జీవితంలో నీవు సాధించే అతి గొప్ప విజయం నిన్ను నువ్వు తెలుసుకోవడం, నీవు తెలుసుకున్న దానితో సంతృప్తి చెందడం తల్లి. డబ్బును బట్టి స్థాయిని నిర్ణయించుకు తల్లి. జీవించ జీవిత జీవితం చదరంగం లాంటిది. ఎందుకంటే యుద్ధం ముగిశాక రాజు బంటు ఇద్దరు చేరేది ఒక పెట్టెలోనికే తల్లి. నీవు పూర్తిగా నిరాశగా ఉండడానికి కారణం నీ దగ్గర ఉన్న నిర్లక్ష్యం, లేని దాని మీద ఉన్న ఆసక్తి కదా. ఏమంటావు బిడ్డ? నీవు కన్న కలలు పగిలి వెయ్యి ముక్కలు అయ్యిందో వాటిలో ఒక్కొక్క ముక్కను తీసుకో తీసుకురావడానికి అస్సలు వెనకాడొద్దు. ఎందుకంటే మరో కొత్త మరో కొత్త ఆరంభానికి అది ఆధారమవుతుంది. బిడ్డ, ఎవరు ఎలాంటి స్వార్థం లేకుండా మరొకరితో జత కట్టరు. ఏమి ఆశించకుండా ఊరికే స్నేహం చేస్తున్నా అని చెబితే దానిని నమ్మినవాడు మూర్ఖుడు తల్లి. జీవితంలో ప్రశాంతంగా ఉండడానికి రెండు మార్గాలున్నాయి. మొదటిది నీ సమస్య ఎవ్వరికి చెప్పకూడదు. రెండవది ఇతరుల సమస్యలతో తలదూర్చకూడదు. అర్థమైందనుకుంటా. కష్టాలు సమస్యలు ఎప్పుడైనా రాని, కన్నీళ్ళు ఎండిపోని, నీ స్నేహితులంతా దూరమైతే కానీ నీకంటూ రేపు అనేది ఒకటి ఉంటుంది. వేచి చూడు బిడ్డ. నీది అనేది నీకు కాకుండా ఎక్కడికి పోదమ్మా. జీవితం అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు, నిన్ను నీవు నిర్మించుకోవడం బిడ్డ. గమ్యం అనేది అనంతరం, గమనం అనేది అనేకం. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు ఈ ప్రపంచమే నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి తల్లి. ఎవరిని నమ్మాలో నమ్మకూడదో చూపిస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, పారిపోవడానికి కాదు తల్లి. ఒక మంచి భర్త భార్య కన్నీళ్లు తుడుస్తాడు. అలా అనే అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణం తెలుసుకుంటాడు. మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూస్తాడు. నీ మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది తల్లి. నువ్వే నచ్చనప్పుడు దూరం మంచిది. నీతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది తల్లి. జీవితం నిజాయితీ పరుణ్ణి ఏడిపిస్తుంది, నిందలు వేసిన వారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది, మంచివారిని ఎప్పటికీ గుర్తించదు తల్లి. తల్లి పోతే బంధం, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరివి పోతుంది, భార్య పోతే సర్వస్వం పోతుంది. నీ జీవితంలో నీతో వచ్చేది భార్య మాత్రమే. ఆమెని కాపాడుకొని ఆమెని అర్థం చేసుకో. జీవితం అనే ప్రయాణంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, అవమానాలు, ఇష్టాలు, పరిచయాలు, ద్వేషాలు, ప్రేమలు, ఆలోచనలు, ఎందరో బంధువులు, ఎందరో స్నేహితులు, ఎన్నో సంతోషాలు, బాధలు, అలాగే ఎన్నో అనుభవాలు అన్నీ కలిస్తేనే అది జీవితం తల్లి. నిరాశగా ఉండకు, ప్రతిదానికి ఒక సమయం వస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. అర్థమైందనుకుంటా తల్లి. నిన్ను ఎవరు నిలువున ముంచేయాలని చూస్తున్నారో, నిన్ను సర్వనాశనం చేయాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారో వారు నీలోనే, నీతోనే, నీ చుట్టూనే ఉండి నిన్ను పిరికివానిలా తయారు చేసి నిన్ను వెనక్కి లాగుతున్నారు. వారెవరో అర్థమైందా బిడ్డ? నీ ఆలోచనలు, నీలో ఉన్న మనస్సు, నీ మెదడు, వాటి అన్నింటినీ నీ ఆధీనంలో తెచ్చుకో. నీవు ఏదైనా సాధించాలి అన్నప్పుడు అన్నింటినీ నీ ఆధీనంలోకి తెచ్చుకో తల్లి. సమాజంలో ఎవ్వరు ఎలాంటి వారో, ఎవ్వరితో ఎలా ఉండాలో అన్నది కూడా అర్థమైందా బిడ్డ అంటూ బాబా గారు చాలా గొప్ప సందేశం అయితే మన కోసం తీసుకొచ్చారు కదా. చూసారా అండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి సందేశాలు, సూచనలు బాబా గారు ఎప్పుడు కూడా మనకు ఇస్తూనే ఉంటారు.
ఈ సందేశం మీ అందరికీ అర్థమైంది, మీ అందరికీ కూడా ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. జై సాయిరామ్. లోక సమస్త సుఖినో భవంతు.